ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తున్నాం. ఈ దినము హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: మిమ్మును పిలిచివాడు నమ్మకమైన వాడు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 24వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు థెస్సలొనీకలో ఉన్న సంఘానికి ఈ మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుడు మనల్ని పాపము నుంచి విడిపించేదాని కొరకై ఈ లోకానికి వచ్చి మొట్టమొదట మనల్ని పాప భారం నుంచి విడిపించడానికి ఆయన మనల్ని పిలుస్తూ వచ్చినాడు. మత్తయి సువార్త 11:28 ప్రకారం ఇలాగున దేవుడు మనల్ని పాప బంధకాల నుంచి విడిపించి తనతో సహవాసం చేయడానికి, తన కుమారుని యొక్క సహవాసానికి మనల్ని పిలుస్తూ వచ్చినట్లుగా మనం చూడగలం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పిలిచిన దేవుడు నమ్మకమైనటువంటి వాడని బైబిల్ గ్రంథం సెలవిస్తుంటున్నది. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 9వ వచనంలో దేవుడి మాట చెప్తుంటున్నాడు. కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దేవుడనియు, తన్ను ప్రేమించి తన ఆజ్ఞలను అనుసరించి నడుచు వారికి తన నిబంధనను స్థిరపరచువాడు, 1000 తరముల వరకు కృపచూపువాడును, నమ్మదగిన దేవుడుననియు, తన్ను ద్వేషించువారి విషయంలో ప్రతి వారిని బహిరంగముగా నశింపజేయుటకు వానికి దండన విధించువాడనియు నీవు తెలుసుకొనవలెను అని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని ప్రజలు ఆయన యొక్క ఆజ్ఞలను, కట్టడలను తూచా తప్పకుండా పాటించి నిర్వహించినప్పుడే మనము దేవుని ప్రేమించే వారంగా ఉంటాం, ఆయనకు నమ్మకమైనటువంటి వారంగా ఉంటామని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంటున్నది. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 4వ వచనంలో దేవుడి మాటలు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన ఆశ్రయదుర్గముగానున్నాడు, ఆయన కార్యము సంపూర్ణము, ఆయన చర్యలన్నీ న్యాయములు, ఆయన నిర్దోషి, నమ్ముకొనదగిన దేవుడు, ఆయన నీతిపరుడు, యథార్థవంతుడని దేవుని వాక్యము ఖచ్చితంగా సెలవిస్తూ ఉంటున్నది. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మనల్ని పిలిచినటువంటి ఉద్దేశాన్ని ఎరిగినటువంటి వాడు కనుక ఆయన నమ్మదగినటువంటి దేవుడు. మన జీవితంలో మనకు వచ్చే శోధనలు, పరిశోధనలు అన్నీ కూడా ఆయనకు తెలియకుండా జరిగేటువంటివి కావు. ప్రస్తుతము నీవు వెళుతున్నటువంటి పరిస్థితి ఆయనకు తెలుసు. యోబు అంటున్నాడు, నేను వెళుచున్న మార్గము నా దేవునికి తెలుసు అని అంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మొదటి కొరింథీ 10వ అధ్యాయం 13వ వచనంలో అంటున్నాడు, సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మతగినవాడు, మీరు సహింపగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మను శోధింపబడనీయడు. అంతేకాదు, సహింపగలుగుటకు ఆయన శోధనతో కూడా తప్పించుకున్న మార్గమును కలుగచేయును. ప్రియమైన స్నేహితుడా, సహోదరి, ఆ మార్గమే ప్రభు యేసుక్రీస్తు వారిని గుర్తించగలుగుతూ వచ్చినావా? నీ జీవితంలో ఆయన యొద్దకు వచ్చినప్పుడు నీవు తప్పించబడతావు. అలాగున ప్రభు మనల్ని దీవించి ఆశీర్వదించునుగాక.